గేట్ రాయకుండా ఐఐటి ఎన్ఐటీలో Mtech చేయాలనుకుంటున్నారా? ఎటువంటి ఫీజు కట్టకుండా మీరు ఐఐటి ఎన్ఐటీలో చదవాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రకటన మీకోసమే. L and T company Build India scholarship scheme కింద Mtech ప్రోగ్రామ్ ఆఫర్ చేస్తుంది. ఈ ప్రోగ్రామ్ కింద Mtech construction technology and management కోర్సుని I I T Madras, I I T Delhi, N I T Surathkal, N I T తిరుచిరాపల్లిలో అందిస్తున్నారు. ఈ యొక్క స్కాలర్షిప్ కింద మనకు అందించే Mtech ప్రోగ్రామ్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు పరిశీలిద్దాం. ఫైనాన్షియల్ సపోర్ట్, ముఖ్యంగా ఎవరైతే ఈ స్కీమ్ కింద ఎంటెక్కి ఎంపికవుతారో వారికి ప్రతి నెల ఎల్ఎన్టీ కంపెనీ పదమూడు వేల నాలుగు వందల రూపాయలని ప్రతి నెల ఇరవై నాలుగు నెలల పాటు అందిస్తుంది. అంతేకాకుండా స్పాన్సర్షిప్ fee కింద ఆ ట్యూషన్ ఫీజు సంబంధించినటువంటి మొత్తం ఫీజుని నేరుగా ఐఐటి లేదా సంబంధిత ఎన్ఐటికి ఎల్ఎన్టీ సంస్థ చెల్లిస్తుంది. అదేవిధంగా ప్రొఫెషనల్ ఎక్స్పోజర్, ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు సమ్మర్ ఇంటర్న్షిప్ కానీ ఫైనల్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎల్ఎన్టీ ప్రాజెక్ట్ సైట్లో చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క కోర్సు పూర్తయిన తర్వాత ఎల్ఎన్టీ కంపెనీలో ఉద్యోగ అవకాశాన్ని కూడా ఎల్ఎన్టీ మీకు కల్పిస్తుంది. అయితే ఎవరు అర్హులు? ముఖ్యంగా బీఈ బీటెక్ సివిల్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ అంటే ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పాస్ అవుట్ అయ్యేవారు దీనికి అర్హులు. అయితే వీరు అకాడమిక్ పరంగా ముఖ్యంగా సెవెంటీ పర్సెంట్ లేదా సెవెన్ జీబీ తెచ్చుకున్నవారు ఈ యొక్క స్కాలర్షిప్కి అర్హులు. వీరి యొక్క వయసు ఇరవై మూడు సంవత్సరాలు దాటకూడదు. మరి ఏ విధంగా ఎంపిక చేస్తారంటే ముఖ్యంగా వీరికి ఆన్లైన్ రిటన్ టెస్ట్ నిర్వహిస్తారు. దీంట్లో సబ్జెక్ట్ నాలెడ్జితో పాటు ఆప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఈ పర్సనల్ ఇంటర్వ్యూ కోసం ఐఐటి ఎన్ఐటి సంబంధించిన మరియు ఎల్ఎన్టీ ప్యానల్ బృందం ఉంటుంది. ఆ తర్వాత వీరికి వైద్య పరీక్ష నిర్వహించి Mtech కోర్సులో ప్రవేశాలు నిర్వహిస్తారు. తర్వాత అండర్టేకింగ్. అయితే ఒక చిన్న గమనిక ఏంటంటే ఈ కోర్సుకి ఎంపికైన వాళ్ళు మాత్రం పన్నెండు లక్షల రూపాయలకి అండర్టేకింగ్ ఇవ్వాలి. అంటే వీరు ఎల్ఎన్టీ కంపెనీలో ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మేము పనిచేస్తామని హామీ పత్రం రాసి ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ముఖ్య తేదీలు పరిశీలిస్తే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పన్నెండో తారీఖు. రా రిటన్ టెస్ట్ ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఇది మార్చి ముప్పై తారీఖున ఉంటుంది. ఇంటర్వ్యూ ప్రాసెస్ మొత్తం ఏప్రిల్ నెలలో నిర్వహిస్తారు. దీనికి సంబంధించినటువంటి స్పాన్సర్షిప్ లెటర్స్ అన్ని మేలో అందిస్తారు. జూన్ జూలైలో ఈ కోర్సు ప్రారంభమవుతుంది. పూర్తి వివరాలను మీరు ఎల్ఎన్టీ బిల్డ్ ఇండియా స్కాలర్షిప్ పేజీలో చూడవచ్చు.